ఫ్రెండ్స్, బాగురా ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే సాటర్డే ఫ్రెండ్స్. ఈరోజు సాటర్డే వీడియో ఇది. సాటర్డే రోజు అయితే నేనైతే పూరి చేసిన అనమాట. బ్రేక్ఫాస్ట్కి అయితే అందులోకి ఆలుగడ్డ కర్రీ అయితే వండిన ఫ్రెండ్స్. మా పాప అయితే అట్లా అడిగింది. నెక్స్ట్ అయితే చూడండి, సండే రోజు అయితే మార్నింగ్ లేవంగానే ఇట్లా లేపుతుంటే ఇక లేవట్లేదు మా పాప. చూడండి, 3 మినిట్స్ 4 మినిట్స్ అంటే మా వాడైతే లేవగానే అయితే టీ పెట్టిండు. ఎందుకంటే నిన్న ఫైనల్ మ్యాచ్ ఉంది కదా, అది చూడడం కోసం అయితే సెర్చ్ చేసి అయితే టీవీ పెడుతున్నాడు. ఇప్పుడైతే నేను అంతలోపు అయితే నేనైతే పాలు కాగబెట్టేసిన. మార్నింగ్ అయితే ఎస్టర్డే రోజు నేనైతే బాసనలు తోమలే, కొంచెం హెడేక్ లేచి పండుకున్నాను అనమాట. ఆ బాసనలు చాలా ఉండిపోయిన బాసనలు తోమిన, బట్టలు కూడా పిండేసిన. వీళ్ళు వేసే వాళ్ళకల్లానే మార్నింగే. నైట్ అన్నం ఎవ్వరు తినలే, నేను త్వరగా వండుకున్నాను కొంచెం, అందుకని ఇక సలానా ఉండిపోయింది. అదే అందుకే ఎందుకంటే మీ అన్నం ఎవరు తినలేదంటే నువ్వు తినలే కదా మేము తినలేదని అన్నట్టు మా పిల్లలు. ఇక అయితే వీళ్ళు కూడా కొంచెం కొంచెం తిన్నారు కానీ ఇంకైతే పులిహోర సలాన్నం చాలా ఉందని పులిహోర అయితే చేసిన అనమాట. అయితే దీనికోసం అయితే ఇప్పుడు పోపు పెట్టుకుంటున్నా, పాలు కాబెట్టేసిన. మార్నింగ్ అయితే వీళ్ళు లేక ముందుకే కొంచెం సండే కదా లేట్గా లేదామనుకున్నా, కానీ మార్నింగ్ ఇక పని అయితే బాసన్లు ఉన్నాయి, బట్టలు ఉన్నాయి. మళ్ళీ వర్షాకాలం కదా, యూనిఫామ్ పిండలేదు. యూనిఫామ్ పిండకపోతే ఆరో, మళ్ళీ ఎర్లీగా పిండకపోతే లేట్గా పిండినా అనుకో ఆరో మళ్ళీ. అందుకని ఇక తొందరగా పిండేసిన. 7 గంటల వరకు అన్ని బట్టలు బాసనలు కంప్లీట్ అయిపోయినాయి అనమాట. మా వాళ్ళు లేచి హాయ్ చెప్తున్నా చూడండి ఏందో. ఇప్పుడైతే మా వాడు లేచి వచ్చినాడు. ఇప్పుడైతే నేనైతే చింతపండుతోటి అనమాట, ఎక్కువ చింతపండుతోటి చేస్తాను నేనైతే పులిహోర. ఇక తర్వాతనైతే పులిహోర అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే తినేస్తారు అనమాట. టీవీ చూసుకుంటూ తింటున్నారు. ఇక మ్యాచ్ నిన్న నైట్ అయింది కదా, వరల్డ్ కప్ వచ్చింది కదా మనకు. ఇక మా ఇంటి ముందర ఇట్లా బట్టలు అయితే ఆరేసిన, అన్ని దండేలు కట్టి వర్షం చినుకులు పడుతూనే ఉన్నాయి చూడండి. ఇద్దరికి 2 జతలు యూనిఫామ్లు ఇవన్నీ అయితే పిండుతున్నాను అనమాట. పిండి అది ఎందుకంటే ఆరవు కదా, అందుకని ఫ్యాన్ కూడా వేసిన అనమాట. ఇప్పుడైతే సండే కాబట్టి ఇక చికెన్ తెచ్చుకున్నాం మేమైతే. ఈ సండే రోజు చికెన్ తెచ్చుకొని ఇప్పుడైతే చికెన్ అయితే వండాలన్నమాట. చికెన్ కోసం అయితే కడాయి పెట్టేసుకున్నాం. ఇవాళ కొంచెం ఎక్కువనే తెచ్చిండు చికెను మా ఆయన అయితే. చూడండి ఇప్పుడైతే దాంట్లో కొంచెం స్పైసీ కోసం అయితే ఇక కొంచెం జస్ట్ 2 లవంగాస్ అండ్ జీరా, ఎక్కువ ఏమి వేయ నేను, మసాలాలు ఎక్కువ తినము మేము. ఇప్పుడు కొంచెం ఇక సండే కాబట్టి చాలా రోజులు అవుతుంది బిర్యానీ రైస్ చేసుకోకని ఇంకా బగారా రైస్ కూడా చేసుకుంటాం. బిర్యానీ కాదు, బగారా రైస్. ఇప్పుడైతే బగారా అయితే దీనికోసం అయితే కొంచెం అయితే చేసేసిన. ఇప్పుడు చూడేసిన ఇందులో ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసిన అనమాట కొంచెం. ఇక ఇప్పుడైతే అన్నం కూర రెండు ఒకేసారి వండేసుకుంటే అయిపోతుంది అనమాట. ఇక పొద్దుగానైతే పులిహోర తినేసినారు. ఇక కొంతసేపు అయిన తర్వాత ఇప్పుడు ఇక లంచ్ కూడా తొందరనే కంప్లీట్ అయిపోయింది అనమాట.
ఊరికే కూర్చుంటే ఆకలి అవుతుంది కదా ఫ్రెండ్స్. ఏదైనా పని ఉంటేనేమో పని మీద పోతుంది, కానీ ఏం పని లేకపోతే ఊరికే ఆకలి అవుతూనే ఉంటుంది. వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది, చినుకులు పడుతూనే ఉన్నాయి. ఇప్పుడైతే ఇవన్నీ ఇప్పుడైతే పులిహోర అది బిర్యానీకి అది బగారా రైస్కి అయితే ఇవన్నీ ప్రిపేర్ ఆనియన్కి పిచ్చి మిర్చి చేసిన పోపు అయితే పెట్టిన. ఇప్పుడైతే ఇవన్నీ వేసేసిన, వాటర్ పోయాలి. ఇక చికెన్ వేస్తున్నాను అనమాట. కొంచెం చికెన్ పీసులు అయితే చిన్న లావు లేవు, నాకు ఇంత లావు ఉంటే అది అసలు నచ్చదు. కొంచెం చిన్నగా కొట్టించుకురమ్మని ఎప్పుడు చెప్పినా కానీ తేడు. ఇప్పుడైతే బగారా రైస్కి అయితే వాటర్ గిట్ట అన్నీ పోసి పెట్టిన, చికెన్ కూడా సాల్ట్ వేసి ఉడకబెట్టిన. చాలాసేపు అన్నం అయితే అయిపోయింది అనమాట. అన్నం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చికెన్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయి ఉండొచ్చు అనుకుంటా, అవి అయిపోయింది. అన్ని కారం అది ఏమంటారు పుదీనా, కొత్తిమీర, మసాలా, చికెన్ మసాలా, ధనియా పొడి అన్నీ వేసేసిన. ఇదేమో కొర్రలు అనమాట. ఈ కొర్రలు అయితే ఇక పలుచు పులుసు కూడా కొంచెం బాగుంటుందని. ఇప్పుడైతే అన్నం అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు తినడానికి అయితే రెడీగా కూర్చున్నాము. ఇది మాకు డైనింగ్ టేబుల్ అయిపోయింది అనమాట. ఎలా అంటే అలా యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల చాలా బెనిఫిట్ ఉంది మాకైతే. ఎందుకంటే అన్ని కింద పెట్టేకంటే స్కూల్కి వెళ్ళే టైంలో కూడా బాక్సులు అన్నీ దీని మీద పెట్టేసుకొని మంచిగా తింటుర్రు. అన్నీ కంఫర్ట్గా ఉందన్నమాట ఇది. కాకపోతే ప్లేస్ ఎక్కువ ఆక్రమిస్తుందని. ఇప్పుడైతే మా అన్నం తిన్న తర్వాత మా పాపనైతే హోంవర్క్ చేయమని, మ్యాథ్స్ హోంవర్క్ అనమాట, ఒక చెప్పమనేది చెప్పేస్తున్నా నేను. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా చేసుకొని నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్.